Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఈరోజు వ్లాగ్ ఏంటంటే అండి, నర్సరీలో అన్నీ చూపిస్తాను కొన్ని కొన్ని. ఇవి చూసారా, ఇవి వాటర్ లిల్లీస్. ఇవి ఎంత బాగా విడిచేవి చూడండి, ట్విన్స్ చాలా బాగున్నాయి కదా. ఇంకోండి వచ్చి అన్నీ పరిశీలన చేస్తున్నాడు. ఈయనకి టమాటా ప్లాంట్ అయితే బాగా నచ్చిందిట. చూడండి ఎలా ఉన్నాయో సాహు టొమాటోస్. మన దగ్గర ఉన్న సాప్లింగ్స్ అన్నీ కూడా ఇలా కాసేవి అన్నమాట. ఇంకా ఈ బ్రింజల్స్ అయితే విత్తనాలుగానే అట్టే పెట్టేసాం చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో పెన్నాడ బ్రింజల్స్. ఇవన్నీ సీడ్స్ కోసమే. ఇంకో చూడండి ఎన్ని ఉన్నాయో సీడ్స్, విత్తనాలు కడుతున్నాము. దీని పేరు తెలియదు మరి నాకైతే, చాలా అందంగా ఉంటుంది. ఇదైతే మట్టుకు మంకెన పువ్వు. ఇంకో ఈ మంకెన కూడా ఎన్ని విత్తనాలు అయ్యాయో చూడండి, ఇవన్నీ విత్తనాలే. మంకెన సాప్లింగ్స్ కూడా తయారు చేస్తాను. అలాగే మనం పెట్టిన చిన్న చిన్న ఉన్నాయి కదా, దాన్ని ఏమంటారు, మన చామంతి మొక్కలు, అన్నీ మొగ్గలు వేసేస్తున్నాయి. ఇంకా ఇగో సపోటా, పాల సపోటా, మల్బరీ చూడండి కాయలతో ఉన్నాయి.
బిర్యానీ లీఫ్,
ఇది బిర్యానీ లీఫు.
బిర్యానీ లీఫ్.
ఇంకా నిన్న అరటి మొక్కలు తీపిచ్చి పెట్టాను వేరే వాళ్ళకి ఇవ్వడానికి. ఎంత పెద్ద పెద్ద అరటి మొక్కలు, కూర అరటి మట్ట ఇది.
అది ఏంటి సైడ్ అక్కడ ఏం పెట్టారు?
ఇవన్నీ మన చామంతి రకాలు చూసారా. నీడ ఉండబట్టి మొక్కలు వాడకుండా ఎలా లేచాయో, అందుకనే షేడ్ పెట్టాం, షేడ్ నెట్ పెట్టాం.
నీడ చూపించు, నీడ.
ఇంకో ఇదైతే అంజలి గారి కోసం నా గిఫ్ట్, కూర అరటి. అంత పెద్ద మొక్క చూడండి, వాళ్ళకి తొందరగానే వచ్చేస్తాయి కాయలు. ఇదంతా క్లీన్ చేయించాలి ఈరోజు. ఈరోజు పని అంతా ఈరోజు క్లీన్ చేసి ఒక 200-300 చామంతి మొక్కలు పెట్టాలి ఈరోజు అయితే.
చూడండి.
ఇంకో మా చోటుగాడు కూడా వచ్చేసింది నర్సరీలోకి. మేము ఎక్కడుంటే అక్కడే ఉంటుంది. ఈసారి డిసెంబరాలు మటుకు ఎన్ని పూస్తాయో, పెద్ద పెద్ద మొక్కలు అయిపోయి చూపిస్తారండి. గాడు కూడా వచ్చేసాడు. విక్కీ గాడిని వేరే కుక్క పాపం కరిచేసిందన్నమాట పాపము మా విక్కీగాడు.
అరే అది ఎక్కడ నీళ్ళు వేయలేదా?
ఇంకా అవి కట్ చేయాలి, అవి ప్రూన్ చేయాలి. ఇగో చూడండి డిసెంబర్ మొక్కలు అయితే ఎంత పెద్ద పెద్ద అయ్యాయో, ఏ కలర్ అవుతాయో తెలియదు కానీ వెయిటింగ్ ఫర్ ఫ్లవరింగ్ అన్నమాట.
ఇవన్నీ పీకేసారు అసలు.
ఇంకో చూడండి ఎంత పెద్ద పెద్ద అయిపోయి అన్ని ఆకులు ఒకలాగే ఉన్నాయి, మరి అన్నీ ఒకటే కలర్ అయిపోతాయో ఏంటో. అది మటుకు వేరే కలరు, మరి ఇవి ఏ కలర్ అవుతాయో చూద్దాం. కానీ పెద్ద పెద్ద మొక్కలు డిసెంబర్ మాల కట్టుకోవాలని నా కోరిక. ఈసారి అయితే తీరుతుంది ఖచ్చితంగా.
సాయిల్కి అయితే చాలా మంచి పేరు వచ్చిందండి, అందరూ బాగా తీసుకుంటున్నారు. ఇంకా మళ్ళీ తయారు చేయించాలన్నమాట. ఇదంతా ఎర్రమట్టి, పశువుల ఎరువు మొత్తం అన్నీ ఇలా కలిపి, అక్కడ ఉంది కదా ఇసుక మొత్తం కలిపి ఇంకా చాలా యాడ్ చేసి ఈ యొక్క పాటింగ్ సాయిల్ అయితే తయారు చేయడం జరుగుతుందండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేయొచ్చు. చాలా బాగుంటుంది సాయిల్ అయితే, నెంబర్ 1 సాయిల్. మా ఇంటి ముందర మటుకు లేచిన వెంటనే చూస్తే ఒక పల్లెటూరు వాతావరణమే ఉంటుందండి, చాలా బాగుంటుంది. అసలు మొత్తం పల్లెటూరులో ఎలాగ ఇండిపెండెంట్ హౌస్లు, పీస్ఫుల్ అట్మాస్ఫియర్ ఉంటుందో ఆ అట్మాస్ఫియర్ అయితే మా ఏరియాలో ఉంటుందండి. అందుని బట్టి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాను. నిజంగా చాలా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది నాకు. స్టార్ ఫ్రూట్ అయితే ఫ్లవర్స్ వేసింది, చూద్దాం ఈసారి కాయలు అవుతుందేమో. మరి ఇది గ్రౌండ్లో వేసాను, ఎక్కువ స్టార్ ఫ్రూట్స్ కాయాలని, చూద్దాం పరిస్థితి ఎలా ఉంటుంది అనేది. మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. క్రొత్తగా చూస్తున్న వాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మేము అందరూ ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.